మా లేటెస్ట్ వీడియోస్ కోసం మా ఈ telugu new channel subscribe చేసి గంట సింబల్ యాక్టివేట్ చేసుకోండి.
ప్రతి ఇంట్లో చిన్న పెద్ద తేడా లేకుండా అందరూ బాధపడేది అనారోగ్య సమస్యలతో. జబ్బుకు వయసుతో సంబంధం లేదు, ఎవ్వరికైనా వస్తుంది, బాధిస్తుంది. కొంతమంది డబ్బు లేక ఆరోగ్యాన్ని నిర్లక్ష్యం చేస్తూ బాధపడుతూ ఉంటారు. మరికొంతమంది డబ్బు ఉండి ఆ ఆరోగ్య సమస్య నయం కావడానికి ఎన్నో ఆసుపత్రులు ఎంతో డబ్బు ఖర్చు పెట్టినా సరే ఎలాంటి ప్రయోజనం లేక బాధపడుతూ ఉంటారు. ఇలా డబ్బు ఉన్నా లేకపోయినా జబ్బులతో అందరూ బాధపడుతూనే పోరాడుతూనే ఉన్నారు. మరలా ఇందులో దీర్ఘకాలిక సమస్యలు కూడా ఉన్నాయి. ఇక వారు రోజు జీవితాంతం టాబ్లెట్లు వాడుతూనే ఉండాలి. ఉదాహరణకు షుగర్, థైరాయిడ్ ఇవి సాధ్యమైనంత వరకు రాకుండా జాగ్రత్త పడాలి. ఒక్కసారి వస్తే ఇక జీవితాంతం మందులు వాడాలి. మందులు వాడితేనే అవి కంట్రోల్లో ఉంటాయి. ఇలా దీర్ఘకాలిక అనారోగ్య సమస్యలను నయం చేసుకోవడానికి హోమియోపతి, ఆయుర్వేద మెడిసిన్స్ వాడినా ఎలాంటి ప్రయోజనం లేక బాధపడుతున్నారా? అయితే అల్లంతో మంగళవారం రోజున ఈ చిన్న పరిహారం చేయటం వలన ఎంతటి అనారోగ్య సమస్యలైనా దూరమవుతాయని పండితులు చెప్తున్నారు. మరి ఆ పరిహారం ఏమిటో ఈరోజు మనం తెలుసుకుందాం. మంగళవారం రోజు మీకు వీలుగా ఉండే సమయంలో, అంటే సాయంత్ర సమయంలో చేయటం మంచిది. ఆ సమయంలో మీ పూజా గదిలోనికి వెళ్ళి పీట వేసి దాని మీద ఎరుపు లేదా ఆకుపచ్చ రంగు వస్త్రం వేసి దాని మీద మీరు తూర్పు ముఖంగా కూర్చోవాలి. ఆ తరువాత ఒక నల్లని వస్త్రం తీసుకొని చిన్న అల్లం ముక్కను ఏడు చిన్న చిన్న ముక్కలుగా కోసి ఆ నల్లని వస్త్రంలో వెయ్యాలి. దీపం వెలిగించాలి. ఆ దీపంలో వత్తు అల్లంను చూస్తున్నట్లుగా పెట్టాలి. ఇప్పుడు ఆ అల్లంకు సాంబ్రాణి ధూపం కూడా వెయ్యాలి. కొంచెం పసుపు కుంకుమలను ఆ అల్లం మీద చల్లి చిన్న మూటలాగా కట్టాలి. ఇప్పుడు ఆ చిన్న మూటను మీ కాలి బొటన వేలుకు కట్టుకోవాలి. సుమారు మూడు గంటల పాటు అలాగే ఉంచాలి. మూడు గంటలు అయిపోయిన తర్వాత ఆ మూటను తీసి నాలుగు రోడ్లు కలిసే చోట పడేసి వెనక్కి తిరిగి చూడకుండా వచ్చేయాలి. ఇలా చేయటం వలన మీ అనారోగ్య సమస్యలన్నీ దూరమవుతాయి. కావున మీరు కూడా మంగళవారం నాడు ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా చేయటం వలన మిమ్మల్ని బాధపెట్టే ఎంతటి నయం కాని జబ్బైనా సరే అతి శీఘ్రంగా తగ్గిపోతుంది. మీరు సంపూర్ణ ఆరోగ్యవంతులవుతారు.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.